Never to run after a name. నాకు పేరు కావాలి. దేవుని సేవను దేవుని సేవగా చూడకుండా ఏదో తన పేరుకు అడ్డుగా వస్తున్నామని భావించాడు. ఎప్పటికది మనం చేయకూడదు. దేవునికి సమస్త మహిమగా, నేను ఎప్పుడు ఈ మాట అంటున్నాను, మాకు కాదు దేవా, మాకు కానే కాదు, ఎవరికి కావాలి? సమస్త మహిమ ఘనత నీకే కలుగునుగాక. దేవుడు అన్నాడు, కడతారా? కట్టండి. అవకాశం ఇచ్చాడు. కడుతుండగా వాళ్ళు అనుకున్నారు పేరు సంపాదించు, అబ్బా ఏం కట్టాం, ఏం కట్టాం, ఎవరికి లేదు. అంతవరకు రాళ్లతో కట్టుకున్నటువంటి గృహాలు ఇప్పుడు ఇటుకతో మట్టికీలుతో కడుతుంటే they are very happy. పేరు వచ్చేసింది, పేరు వచ్చేసింది, పేరు వచ్చేసింది. సడన్గా ఒకడు మాట్లాడితే ఇంకొకరికి అర్థం కాడంలా, అర్థం కాడంలా, అయిపోయింది. డివైడ్ అయిపోయారు, మధ్యాంతరంగా ఆగిపోయింది. దేవుని బిడ్డలారా, అసలు ఇది వాస్తవమా కాదా అని నేను ఒకసారి గూగుల్లో సెర్చ్ చేస్తే ఇప్పటికీ కూడా కొన్ని ఆనవాళ్ళు దొరుకుతున్నాయి. వాళ్ళు కట్టినటువంటి గోపురం యొక్క ఆనవాళ్ళు ఇప్పటికి కూడా ఉన్నాయి, ఇప్పటికి కూడా ఉన్నాయి. ఎందుకు నిలిపాడు తెలుసా? It is a warning for us. ఎక్కడైనా దేవునికి రావాల్సిన పేరును మనమేమన్నా తస్కరిస్తున్నామా? దేవుని మహిమను దొంగిలిస్తున్నాం మనం. మూడవదిగా బైబిల్లో చూస్తే చూడండి, మత్తయి సువార్త 6వ అధ్యాయం మొదటి 3 వచనాలు.
మనుషులకు కనబడవలనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్తపడుడి. లేని ఎడల పరలోకమందున మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు. కావున నీవు ధర్మము చేయునప్పుడు మనుషుల వలన ఘనత నొందవలనని వేషధారులు సమాజ మందిరములోను వీధులలోనూ చేయులాగున నీ ముందర బూర ఊదింపవద్దు. వారు తమ ఫలము పొందియున్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
యేసు ప్రభు కొండ మీద ప్రసంగంలో ఏమంటాడు తెలుసా? మనుషులకు కనబడవలని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి.
లేని ఎడల పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు. మనుష్యులకు కనపడాలని, మనుషులు నన్ను చూడాలి, నేను కనపడాలి, నేను పని చేస్తున్నా, నేను సేవ చేస్తున్నా. దేవుని బిడ్డ, ఇది సేవకు సంబంధించింది. మనుషులకు కనపడాలని వారి ఎదుట మీ నీతి కార్యము కనబడకుండా జాగ్రత్త పడుడి. ఏదో నేను పని చేస్తున్నా, నేను సేవ చేస్తున్నా, నేను కష్టపడుతున్నా, నేను కనబడాలి అంటే దాని అర్థం దేవుడు కనపడకూడదు. ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, మనుషులకు కనపడవలనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి. నేను ఏమి చేసినా దేవుడు అంటాడు, ఈ చేత్తో ఇచ్చేది ఈ చేత్తో తెలియకూడదు. నువ్వు చేసేటువంటి పని ఇంకొకరు గుర్తించాలి అనే తలంపుతో చేయవద్దు. అక్కడే అయిపోయింది, అక్కడే క్యాన్సిల్ అయిపోతుంది నువ్వు చేసిన పని, నువ్వు చేసిన కార్యం. అంటే if you are looking for an identity crisis, if you are having an identity crisis, ఏదో గుర్తించబడాలి, మనుషులను గుర్తించాలి, మనుషుల దగ్గర నాకు గుర్తింపు కలగాలి, మనుషులకు కనబడవాలని ప్రయత్నం ఏమైనా ఉందా? జాగ్రత్త పడుడి. ఎక్కడైనా నాకేమైనా ఎక్కువ హైలైట్ ఉందా? తగ్గాలి, తగ్గాలి. అది అస్సలు మంచిది కాదు. దేవుడు అంటున్నాడు, మనుషులకు కనబడవలనని కాదు, అక్కడ జాగ్రత్త పడుడి. ఎందుకు తెలుసా? జాగ్రత్త లేకపోతే there will be a danger. మనుషులకు కనబడవలని వారి ఎదుట నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడి, ఏదో ఒక మంచి కార్యం, అబ్బా ఎంత మంచి పని చేసావన్నా, ఎంత మంచి పని చేసావు, ఒకవేళ మెచ్చుకొని తెలుస్తుంది, ఏదో ఒక రోజు తెలుస్తుంది. తెలిసినప్పుడు don't take that credit for you. నీకోసం దేవుడు ఎట్లా నాకు సాయం చేశాడు, నా కుటుంబానికి సాయం చేశాడు, నన్ను ఇంతగా దీవించాడు కాబట్టి నేను చేయగలిగేది ఏదో చేశాను. అబ్బాయి నేను దేవుడు ఎక్స్పెక్ట్ చేసిన దాంట్లో ఇంకా నేను సంపూర్తిగా చేయలేదు, ఇంకా సంపూర్తిగా చేయలేదు. దేవుని బిడ్డలారా, ఇది యోహాను దగ్గర నేర్చుకోవాలి. యేసుప్రభు అంటాడు, స్త్రీలు కనిన వారిలో యోహాను లాంటి వ్యక్తి లేడు. He is unbeatable. స్త్రీలు కనిన వారిలో అంటే ఆదా హవ్వ మొదలుకొని ఈ రోజు వరకు ఇంకా జన్మించేవారు ఎంతమంది ఉన్నారో, స్త్రీ గర్భంలో నుంచి వచ్చేవారు, స్త్రీ కడుపు నుంచి వచ్చేవారు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికంటే యోహాను టాప్. కానీ యోహాను అంటాడు, ఆయన చెప్పుల వారిని విప్పుటకు పాత్రుని కాను. దేవుడే చెప్తున్నాడు, హీఈస్ అల్టిమేట్. కానీ ఇతడు అంటున్నాడు, మనుషులకు కనపడాలని కాదు, ఆయన చెప్పుల వారిని విప్పుటకు పాత్రుని కాను. దేవుని బిడ్డలారా, ఎల్లప్పుడూ ఇలాంటి జీవితం మనం కలిగి ఉండాలి. యేసుప్రభు అంటాడు, శిష్యులకు నేర్పిస్తాడు, సేవ చేస్తున్నాం, సేవలో మాకు దయ్యాలు లోబడుతున్నాయి, అద్భుతంగా వాక్య పరిచర్య చేస్తున్నాం, మేము దేవుని చేతిలో వాడబడుతున్నాం అని గర్వించవద్దు. మీ పేర్లు పరలోకమందు రాయబడినని సంతోషించు. ఏదో సేవ చేసామనే గొప్ప ఫీల్ కావద్దు, ఫీల్ కావద్దు. మీ పేర్లు పరలోకంలో ఉన్నాయి అంటే దాని అర్థం ఏంటంటే, పరలోకంలో ఉండే పేరు భూలోకంలో నువ్వు చేసే పని ద్వారా కొన్ని సందర్భాల్లో మిస్ అయిపోతుందేమో, జాగ్రత్త.
There will be always temptation in the ministry. సేవలు ఇది ఉంటుందండి. నాకు గుర్తింపు ఉందా? నాకు గుర్తింపు కోసం సేవ చేసేవారు ఎక్కువ కాలం సేవ చేయలేరు. They will be out of the ministry. మోషే అంటాడు, ప్రభా నేను ఎంతటి వాడిని ప్రభా. ఎంతటి వాడా మోషే? ఎంతటి వాడండి? ఐగుప్తులో సకల విద్యలు వస్తాయి. నేను యూత్ మీటింగ్లో ఎప్పుడు చెప్తాను, సకల విద్యలు అంటే ఏంటి తెలుసా? బిఏ చదివింటాడు, ఎంఏ చదివింటాడు, బీకామ్ చదివింటాడు, ఎంకామ్, బీఎస్సీ చదివింటాడు, ఎంఎస్సీ చదివింటాడు. సకల విద్యలు అంటే ఒక డిగ్రీ కాదు, అన్ని డిగ్రీలు వచ్చాయి. ఇంత పొడుగు డిగ్రీ ఉంది. కానీ మోషే అంటాడు, నేనెంతటి వాడను ప్రభా, దుమ్ము ధూళిని ప్రభా, దుమ్ము ధూళిని. దేవుడు వాడుకొని దేవుడు హెచ్చించేవారు ఎప్పుడు కూడా దేవునికి మహిమ తెస్తారే కానీ వాళ్ళు గుర్తింపు తెచ్చుకోరు, వాళ్ళు గుర్తింపు తెచ్చుకోరు. కానీ ఇక్కడ మరొక కాంట్రాస్ట్ చెప్తాను. ఏ యోహానైతే ఆయన చెప్పుల వారిని విప్పుటకు పాత్రుని కాను అన్నాడు, అదే యోహానుకు ఒక రోజు డౌట్ వచ్చింది, ఈయన నిజంగా మెస్సియానా? మెస్సియానా? నిజంగా నేను చెప్పినటువంటి మెస్సియా ఇతనేనా? ఎందుకు తెలుసా? గుడ్డివారు చూస్తున్నారు, చెవిటి వారు వినుచున్నారు, అన్నీ జరుగుతున్నాయి, బంధించబడినా నేను చెరలోంచి బయటికి రాలేదే. ఏంటి, మేము నీకోసం కనిపెట్టాలా, ఇంకొకరు ఎవరి కోసం అన్నా ఉండాలనా? తనకు రావలసిన కార్యము, తనకు జరగవలసిన కార్యం జరగనప్పుడు he was doubting God. దేవుణ్ణే అనుమానిస్తున్నాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, నీ గౌరవం ప్రక్కన పెట్టు ఫస్ట్, నీ గుర్తింపు ప్రక్కన పెట్టు, నిన్ను గుర్తించారా లేదా ప్రక్కన పెట్టు, ప్రక్కన పెట్టు. అందుకే బైబిల్ ఒక మాట ఉంది, తన్ను తాను తగ్గించుకున్నవాడు. ఎవరు తగ్గించాలంట? నిన్ను నీవే, నన్ను నేనే తగ్గించుకోవాలి. అందరినీ వేదిక మీదకి పిలిచినాడు, చూడు నిన్ను పిలవలేదే, పర్లేదులే, నన్ను నేను తగ్గించుకుంటా. అందరికి అవకాశం ఇచ్చారు, నీకు అవకాశం లేదే, పర్వాలేదులే, నాకు దేవుడు ఎప్పుడో ఒకసారి అవకాశం ఇస్తాడు. అందరినీ దేవుడు దీవిస్తున్నాడు, నిన్ను దీవించడం లేదే, పర్లేదు, దేవుడు ఏదో ఒక రోజు. అది నిన్ను నువ్వు తగ్గించుకోవడం. అవును, అందరినీ పిలిచి నన్ను పిలవలేదా అన్నావా, నిన్ను నువ్వు హెచ్చించుకుంటున్నావు, నిన్ను నువ్వు హెచ్చించుకుంటున్నావు. అందుకే దేవుడు అంటాడు, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు. When you humble yourself, God will exalt you. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. దేవుని మహిమను ఏ రకంగా దొంగిలించారు? దేవుని స్వరమే అని హేరోదు దొంగిలించ ప్రయత్నం చేశాడు. పేరు తెచ్చుకుందామని దేవుని మహిమను దొంగిలించారు. మనుషుల కనబడాలని దేవుని మహిమను దొంగిలించారు. నాలుగో భాగం చూపిస్తాను. ఇదే యెషయా గ్రంథం, మన మూల భాగంలోనికి వద్దాం. 42వ అధ్యాయం 8వ వచనం.
యెహోవాను నేనే, ఇదే నా నామము, మరి ఎవనికిని నా మహిమను నేను ఇచ్చువాడను కాను. నాకు రావలసిన స్తోత్రమును విగ్రహములకు చెందనీయను.
నాకు రావలసిన స్తోత్రమును విగ్రహములకు చెందనీయను. దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, దేనికి దేవునికి రావలసిన స్తోత్రం వెళ్ళిపోతుందంట?
విగ్రహాలకు వెళ్ళిపోతున్నాయి. దేవుడు కాని దానికి దేవుని స్తోత్రం వెళ్ళిపోతుంది. దేవునికి రావాల్సిన హెచ్చింపు, మహిమ, ఘనత ఎక్కడికి వెళ్ళిపోతుంది తెలుసా? ఎక్కడికి వెళ్ళిపోతుంది తెలుసా? ఒకటే ఒకటి, విగ్రహాలకు వెళ్ళిపోతుంది. అంటే దేవుని స్థలంలోనికి వేరొకరు వచ్చేసారు. దేవునికి స్తుతులు చెల్లించే నీవు ఇప్పుడు ఆపేసావు. You are busy with your job. నీ యొక్క ఉద్యోగంలో చాలా బిజీ అయిపోయావు. అమ్మో అమ్మో, ఉద్యోగం ఉద్యోగం. అర్థం కావడానికి ఒక మాట చెప్తానండి. ఒకనొక సందర్భంలో ఒక ఇంట్లో కూర్చున్నప్పుడు ఆ ఇంటి యజమానుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు నన్ను ఆశీర్వదించాడు, ఫస్ట్ స్టేట్మెంట్. రెండవ స్టేట్మెంట్, ఎక్కడ ఆశీర్వదించాడంటే నేను మా కుటుంబం చాలా పేదరికంలో ఉన్నప్పుడు దేవుడు నన్ను బ్యాంకులో దీవించాడు. ఇంకా లాస్ట్ ఎండింగ్ ఏ రకం తెలుసా? అసలు బ్యాంకు వాళ్ళు నాకు జీతం ఇచ్చి నన్ను హెచ్చించకపోతే అసలు నా దగ్గర ఎక్కడ దీవెనలు ఉండే? నాకు వచ్చింది బ్యాంకు ఉద్యోగం, బ్యాంకులో నాకు వచ్చినటువంటి ఆ బెనిఫిట్స్, బ్యాంకులో నాకు వచ్చినటువంటి ప్రమోషన్, బ్యాంకు ద్వారా నేను పొందుకున్నటువంటి అవార్డ్స్, బ్యాంకు ద్వారా నాకు వచ్చినటువంటి గుర్తింపు, అబ్బో అసలు బ్యాంకే లేకపోతే, అసలు వీళ్ళు నన్ను చేర్చుకోకపోతే నా పరిస్థితి ఏమైందో. ఇదే అంకుల్ ఒక్క తర్వాత అంటున్నాడు, నా జీవితము బ్యాంకుకి అంకితం చేసి నా ఆరోగ్యాన్ని చెడగొట్టుకున్నా. 3 నెలల ముందు ఏమన్నాడు? ఈ బ్యాంకే నాకు ఒక దేవుడుగా అన్నీ చూసుకునింది. 3 నెలల తర్వాత ఒక ప్రాబ్లం వస్తే అప్పుడు స్టేట్మెంట్ మారిపోయాయి. అంటే దేవుని స్థానంలోనికి అన్నీ వదిలేసి ఉద్యోగం ఉద్యోగం ఉద్యోగం, ఫ్రెండ్స్ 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 అని వెళ్ళిపోతున్నావా? లేకపోతే ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంట్, లైఫ్ ఎంజాయ్ చేయాలి అనేటువంటి భ్రమలో నువ్వు ఉన్నావా? ఆదివారం అయిందా చాలే, రాత్రి రాత్రి మళ్ళీ ఎందుకు వెళ్ళాలి, వాక్యం వినాలి, ఉదయం విన్నాగా, ఉదయం వెళ్ళిపోయాం కదా, రాత్రి ఎందుకు, తిని బాగా పడుకుందాం, శిల్పారాములు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇది ఉన్నాయి, లేకపోతే ఇంకొకటి ఉంది. దేవుని బిడ్డలారా, దేవుని మహిమను ఏదైనా ఇంకొక విగ్రహం లాగా నీ జీవితంలో నీకు వచ్చిందా? దేవుని మహిమను దొంగిలించే దొంగతనం చేస్తున్నావు. అలాగైతే దేవుని ఎలా మహింపరచాలి? దేవుని మహిమను దొంగిలిస్తున్నావు. దొంగిలించడం అంటే 4 విషయాలు చెప్పాను. ఈ 4 కాకుండా దేవుని ఎలా మహింపరచాలి? 29వ అధ్యాయం కీర్తనలు 2వ వచనం.
యెహోవా నామమునకు చెందవలసిన ప్రభావమును ఆయనకు ఆరోపించుడి, ప్రతిష్ఠితములగు ఆభరణములను ధరించుకొని ఆయన ఎదుట సాగిలపడుడి.
ఈ 29వ కీర్తనలో దేవుని ఏ రకంగా మహింపరచాల్సింది చెప్పాడండి. ఏ రకంగా? యెహోవా నామమునకు చెందవలసిన ప్రభావమును ఆయనకు ఆరోపించుడి. దేవునికి రావలసిన మహిమ దేవుడు పొందాలి. ఎలా పొందాలి? ఆయనకు రావలసిన ప్రభావాన్ని ఆయనకు చెందింపజేయాలి. ఎందుకు పాటలు పాడాలి? దేవుని మహింపరచడానికి. ఎందుకు దేవుని స్తుతించాలి? అందరం స్తోత్రాలు చెప్తాం, దేవుని ఘనపరుస్తాం, దేవుని కీర్తిస్తాం. If you are silent, you are not giving glory to God. పాట పాడుతున్నప్పుడు పాట నేర్చుకుని పాట పైన దృష్టి ఉంచకపోయావా, జరిగేటువంటిది ఏంటి తెలుసా? దేవుని మహింపరచడంలా. You are not honouring God with your lips. నీ నోటితో నీకు ఇచ్చిన దేవుని నీకు ఇచ్చిన అవకాశాన్ని you are misusing. బైబిల్లో రాయబడింది, యెహోవా నామమునకు చెందవలసిన ప్రభావమును ఆయనకు ఆరోపించుడి, ఆయనకు ఆరోపించుడి. అంటే దేవునికి ఇవ్వవలసిన మహిమను మనం చెల్లించాలండి. పాటలు టైం పాస్ కోసం అనుకున్నావా? పాటలు ఏదో జనాలు రావడం కోసం అనుకున్నావా? పాటలు అనేది 7:40 వరకు పాడతారనే భ్రమలో ఉన్నావా? దేవునికి ఇవ్వవలసిన మహిమను చెల్లించడంలా దేవుని మహిమను దొంగిలిస్తున్నావు. దేవుని మహిమపరచాలి. 7 o'clock ప్రార్థన స్టార్ట్ అయిందంటే 7 o'clock God will be present. నన్ను ఎంతమంది స్తుతిస్తున్నారు? వచ్చిన వాళ్ళు స్తుతిస్తున్నారా? మౌనంగా ఉన్నారా? ఏదో క్వైర్ వాళ్ళు పాడే క్వైర్ వాళ్ళు కూడా ఏడైనా అనాలోచితంగా పాడుతున్నారా? దేవుడు చూస్తూ ఉంటాడు. దేవునికి రావలసిన మహిమను దేవుని స్తుతుల ద్వారా ఆయనకు చెల్లించు. ఎట్టి పరిస్థితులు మిస్ చేయవద్దు. ఉదయం లేస్తుండగానే ప్రభా నాకు ఇది ప్రభా, అది ప్రభా, నా కుటుంబానికి, నా పిల్లలకి కాదు కాదు, మొట్టమొదటిగా దేవునికి స్తుతులు చెల్లించు. ప్రభా ఈరోజు ఇచ్చినందుకు వందనాలు, ఈరోజు నాకు సజీవుల సంఖ్యలో ఉంచినందుకు వందనాలు. Ascribe glory to the Lord. దేవునికి మహిమ చెల్లించు. ఉదయం ఉదయమే పేపర్ కోసమో, తిండి కోసమో, కాఫీ కోసమో పరిగెత్తకు. దేవుని మహిమపరచు. ప్రభావమును ఆయనకు చెల్లించుడి, ప్రభావమును ఆయనకు చెల్లించుడి. Don't waste your time with other things. Don't be busy with other things. దేవునికి చెందవలసిన మహిమ చెల్లించాలి. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో ఇద్దరిని మీరు చూడండి. పాత నిబంధనలో, కొత్త నిబంధనలో చెప్తాను. పాత నిబంధనలో దావీదు స్తుతించినంతగా ఎవరు స్తుతించరండి. దావీదు రాసిన కీర్తనలు కానీ, దావీదు స్తుతించడం కానీ ఎవ్వరు స్తుతించలే. అందుకే దావీదు గొర్రెల కాపరిగా ఉంటూ గొప్ప రాజు అయ్యాడు. కొత్త నిబంధనలోకి వస్తే దేవుని స్తుతించండి అని చెప్పిన వాళ్ళు ఎవరు తెలుసా? పౌలు. ప్రతి పత్రికలో దేవుని స్తుతిస్తాడండి, దేవుని స్తుతిస్తాడు, దేవుని స్తుతిస్తాడు. అందుకే అందరికంటే చిట్ట చివర సేవలోనికి వచ్చాడు, అందరినీ తలదన్నే సేవ చేశాడు. పేతురు 2 పత్రికలు రాస్తే పౌలు ఎన్ని రాశాడండి? యోహాను యేసు ప్రభుకు రొమ్ము కానుకునే వ్యక్తి, దేవుని స్తుతించేటువంటి పౌలు రాసినది ఎంత, యోహాను రాసింది ఎంత? దేవుని నువ్వు స్తుతిస్తూ ఉండగా God will give you more and more. If you are wasting God's time, దేవుని సమయాన్ని స్తుతించగా దుర్వినియోగం చేసావా, you are the losing your blessings. You are on the way of losing your blessings. యెహోవా నామమునకు చెందవలసిన ప్రభావమును ఆయనకు ఆరోపించుడి. దేవునికి చెందవలసిన మహిమ నీ స్తుతి ద్వారా. నిజంగా అబద్ధం ఆడకుండా నేను చెప్తున్నాను, ఆయా సందర్భాల్లో when I open the బీరువా and look at the dress, దేవా ఇన్ని డ్రెస్సులు నాకు ఇచ్చావు ప్రభా, thank you Lord, thank you. ఇన్ని డ్రెస్సులకు నేను అర్హుని కాదు. బ్లేజర్ చాలా ఉంటాయని చూసినప్పుడు అనిపిస్తుంది, ఇన్ని బ్లేజర్కి నేను అర్హుని కాదు ప్రభా, నువ్వు ఇచ్చావు నాయనా, నీకు వందనాలు. ఇప్పుడు అడుగుతున్నా సిస్టర్స్, పట్టు చీరలను బట్టి దేవుని స్తుతించావా?
దేవుడు నీకు ఇచ్చిన చీరలను బట్టి, ఎస్, ఆయన చేసిన ఉపకారాల్లో దేనిని మరో ఎంతమందికి లేవు, నీకు ఇచ్చాడు దేవుడు. స్తుతించు దేవుణ్ణి. పిల్లలను దేవుడు నీకు ఇచ్చాడు, ఎంతోమందికి లేరు. ఉద్యోగం నీకు ఇచ్చాడు, ఎంతోమందికి లేదు. ఆయుష్ ఎంతోమందికి లేదు. పిట్టలు రాలినట్టు రాలిపోయారు కరోనాలో. నీవు నేను బ్రతికాం. ఆయనకు చెందవలసిన ప్రభావం ఆయనకు చెందాలి. ఆయనకు చెందవలసిన ప్రభావం ఆయనకు చెందాలి. దేవుని బిడ్డలారా, for everything ascribe glory and honour to the Lord. ఆయనకు చెందవలసిన మహిమ చెందాలి. ప్రతి విషయంలో, ప్రతి విషయంలో ఆయనకు చెందవలసిన మహిమ చెందాలి. మొన్న ఒక హౌస్ వార్మింగ్కి నేను వెళ్ళాను. అప్పుడు ఈ యొక్క ఇన్సిడెంట్ చెప్పాను. ఏంటంటే, ఒక ఇంట్లోనికి పాస్టర్ గారు వెళ్తే, పాస్టర్ గారు అందరూ పాట పాడదామంటే ఒక వ్యక్తి మాత్రం పాట పాడలే. సరే, మళ్ళీ చర్చిలోకి వచ్చినప్పుడు చర్చిలో కూడా పాట పాడలేదు. తర్వాత మళ్ళీ ఇంకో చోట చూస్తే అందరు పాట పాడుతారు, ఈయన పాట పాడు. ఏంది ఈయన పాట పాడడం లేదే, ఏం దేవుని స్తుతించడే, చాలా ఏమన్నా అంటే రిజిడ్గా ఉంటాడు. అందరు పాట పాడుతూనే పట్టించుకోడు, ఏదో ఉంటాడు, సెల్ చూసుకుంటే ఏదో ఉంటాడు. ఒకరోజు అడిగాడంట, ఏం బ్రదర్ పాట పాడరు మీరు, ఎందుకు పాడాలి అన్నాడంట. ఎందుకు పాడాలి ఏంటి, దేవుణ్ణి మనం స్తుతించాలి కదా. ఎందుకు దేవుణ్ణి స్తుతించాలి? దేవుడు మనల్ని కలగజేశాడు కదా. దేవుడు కలగజేశాడు నువ్వు తెలుసా? నువ్వు చూసావా? లేదు బ్రదర్, ఈరోజు మనకు ఆయుష్ ఉందంటే దేవుడు ఇచ్చిందే. ఆయుష్ దేవుడు ఇచ్చిందా? మరి కుక్కకి ఎవరు ఇచ్చారు? చెట్లకి ఎవరు ఇచ్చారు? దేవుడా? సరే, ఏం మాట్లాడలేదు. సరే బ్రదర్, దేవుని ద్వారానే సమస్తం కలిగిన ఆయన బైబిల్ చెప్తుంది, నీ శరీరంలో ఉన్నదైనా నీ కుటుంబంలో ఉన్నదైనా దేవుడు ఇచ్చిందే. మీరు దైవసేవకులు గారు వాళ్ళు చెప్తారండి, నాకు అలా చెప్పొద్దు, నాకు నచ్చదు, నాకు అలా చెప్పొద్దు, నచ్చదు. ఒకరోజు ఆయన భార్య పాస్టర్ గారిని ఇంటికి పిలిచింది. ఇంటికి పిలిచి దేనికోసం పిలిచిందంటే, భర్త అస్సలు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడు, ఏం లే, క్రెడిట్ అంతా నాదే, నేను చేశాను, నా పిల్లలు, నా సంపాదన, ఈ బ్యాచ్. అప్పుడు పాస్టర్ గారు వచ్చారంట. వచ్చి, ఈరోజు ఈ కుటుంబంలో దేవుడు స్తుతులు చేసే భాగ్యం ఇచ్చాడు అని ఒక ఎగ్జాంపుల్ చెప్పాడంట. ఏంటి ఎగ్జాంపుల్ తెలుసా? మా ఇంటిలో ప్రతి ఒక్కరూ ఏదైనా ఒక చిన్న హెల్ప్ చేసాము, thank you అంటారు. ఒకవేళ భర్తకు భార్య కాఫీ తెచ్చిందనుకో, భర్త ఏమంటాడంట, thank you అంటాడంట. పిల్లలు ఏదైనా చేశారంటే తల్లిదండ్రులు thank you అంటారంట. తల్లిదండ్రులు ఏదైనా పిల్లలకి చేస్తే thank you అంటారంట. పాస్టర్ గారు అన్నారు, మా ఇంట్లో అందరం ఒకరికొకరు thanks చెప్పుకుంటాం, కానీ ఒక్కటే ఒకటి ఉంది మా ఇంట్లో, అది thanks చెప్పదు. అందరూ అనుకున్నట్టు ఏంటి అది? మనకు మన హాబీ ఏంటి? కుక్కలు పెంచుకోవడం మన హాబీ, రామచిలుకలు పెంచుకోవడం కొంతమందికి హాబీ. ఆ ఊర్లో పందులు పెంచుకుంటారంట.
నన్ను అడగకండి ఎందుకని, నాకు తెలీదు. ఎప్పుడైనా అవకాశం దొరికితే అలాంటి వారిని మీరే అడగండి. ఆ పాస్టర్ గారు అన్నారంట, అందరూ thanks చెప్తాం కానీ పందింది చూసావు మా ఇంట్లో, అది పెడితే ఎంతైనా తింటుంది కానీ ఒక్కరోజు కూడా thanks చెప్పదు. అప్పుడు అందరూ అనుకున్నారంట, పందికి మాటలు రావు కదా, పంది ఎట్లా thanks చెప్తుంది కదా, పంది ఎట్లా thanks చెప్తుంది, దానికి ఏం స్కూల్కి పోయిందా, అంగన్వాడీ స్కూల్కి ఏమన్నా పోయి ఉంటే సరే అనుకోవచ్చు, అంగన్వాడీ లేదు, ఏ స్కూల్ లేదు, మరి ఎట్లా thanks చెప్తుంది? కుక్క thanks ఎట్లా చెప్తుందండి? తన తోక ఊడిస్తుంది, అలా ఆడిస్తుంది, తోకను ఆడిస్తుంది, లేదా మీదికి వస్తుంది, మీదికి వచ్చి చేసిన దానికి కృతజ్ఞతగా నాకుతాం ప్రారంభిస్తుంది. పందికి కూడా thanks చెప్పే లక్షణం ఉందంట. ఏంటి తెలుసా? దాని తోక అలా ఆడిస్తుందంట. ఈ పంది మాత్రం తోక ఆడించదంట. ఆయన చేసిన ఉపకారాల్లో దేనిని మరువకు, ఆయన స్తుతించు. ఆయనకు రావలసిన ప్రభావాన్ని ఆయనకు చెల్లించుడి. ఆయనకు రావాల్సిన ప్రభావాన్ని ఆయనకు చెల్లించు. ప్రతి విషయంలో, ప్రతి విషయంలో దేవుని స్తుతించండి. The more you praise the Lord, the more you lift up his name. ఎంతగా ఆయన నామాన్ని నువ్వు ఘనపరుస్తావో అంతగా దేవుని దగ్గర నుంచి నువ్వు పొందుకుంటావు, అంతగా పొందుకుంటావు. రెండోదిగా ఏ రకం ఘనపరచాలి? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 30-31.
నేను కృతజ్ఞతతో పుచ్చుకొనిన యెడల నేను దేని నిమిత్తము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నానో దాని నిమిత్తము నేను దూషింపబడనేలా. కాబట్టి మీరు భోజనము చేసినను పానము చేసినను మీరేమి చేసినను సమస్తమును దేవునికి మహిమ కొరకు చేయుడి.
మీరు భోజనము చేసినను పానము చేసినను మీరేమి చేసినను సమస్తమును దేవుని మహిమ కొరకు చేయుడి. దేవుడు అంటున్నాడు, ఆయనకు చెందవలసిన మహిమను స్తుతుల ద్వారా ఆయనకు చెల్లించు. ఇప్పుడు రెండవదిగా, స్తుతులు అన్నప్పుడు చర్చిలోనో పాటలు పాడుతున్నప్పుడు లేకపోతే ఒక స్పిరిచువల్ అట్మాస్ఫియర్ ఉన్నప్పుడు దేవునికి స్తుతులు చెల్లించండి. ఇప్పుడు స్పిరిచువల్ అట్మాస్ఫియర్ లేదు, భోజనం చేస్తున్నాం, అందరు కూర్చొని బంతిలో భోజనం చేస్తున్నారు. భోజనం పెట్టారు కదా అని కలుపుకొని దెబ్బ దెబ్బ తినడం కాదు, దొరికింది కదా అని బ్యాటింగ్ స్టార్ట్ చేయడం కాదు. మీరేమి చేసినను, భోజనము చేసినను పానము చేసినను దేవుని మహిమ కొరకు చేయండి. When you are eating something, దేవా నువ్వు నాకు ఇచ్చావు ప్రభా, ప్రార్థన చేసుకోనకుండా మింగే వ్యక్తి దేవుని దృష్టిలో ఎవరు తెలుసా? బైబిల్లో రాయబడింది, కృతజ్ఞత లేని వ్యక్తి. కృతజ్ఞత లేని వ్యక్తి. దేవుడు అంటాడు, మీరు ఏమి చేసినను. రొటీన్ యాక్టివిటీ, వంట చేయకముందు ప్రభా నీకు స్తోత్రాలు, వంట అయిపోయిన తర్వాత దేవానికి స్తోత్రాలు. మీరేమి చేసినా దేవుని మహిమ కొరకు చేయండి, దేవుని మహిమ కొరకు చేయండి. ఈరోజు దేవుడు అంటున్నాడు, పాటలు పాడి దేవుని స్తుతిస్తాం, మిగతా విషయాల్లో దేవునికి స్తుతులు చెల్లించకుండా we'll proceed in our day to day activities. అందుకే పౌలు అంటున్నాడు, మీరు భోజనం చేసినాను, భోజనం తింటున్నారా అప్పుడు దేవునికి స్తుతులు పానము చేసిన, మీరు ఏమి చేసినాను. కొన్ని సందర్భాల్లో తిని తాగేటప్పుడే ప్రార్థనలు ఉంటాయి, ఆ తర్వాత ఇంకోటి ఉంది, మీరు ఏమి చేసినాను, మీరు ఏమి చేసినాను. క్లీనింగ్కి చర్చికి వచ్చారా, చిన్న ప్రార్థన, దేవా క్లీనింగ్ చేసే కృపనిచ్చావు, సహాయం చేయండి, స్తోత్రం. చిన్న ప్రార్థన చాలు, చిన్న ప్రార్థన చాలు. కృతజ్ఞతతో దేవుని పాదాల దగ్గర కనపడదాం.
మీరేమి చేసినాను దేవునికి కృతజ్ఞత ఆస్తుతులు చెల్లించుడి. ఒకటి, ఆయనకు చెందవలసిన మహిమను ఆయనకు చెందాలి. రెండవదిగా మనం ఏమి చేసినా దేవునికి మహిమ కలగాలి. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం, 6వ వచనం.
అంధకారములో నుండి వెలుగు ప్రకాశించునుగాక అని పలికిన దేవుడే మహిమను గూర్చిన జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు మా హృదయములలో ప్రకాశించెను కనుక మేము మమ్మను గూర్చి ప్రకటించుకొనుట లేదు, కానీ
మేము మమ్మును గూర్చి ప్రకటించుకొనుట లేదు, కానీ క్రీస్తు యేసును గూర్చి ఆయన ప్రభువనియు మమ్మును గూర్చి యేసు నిమిత్తం మీ పరిచారకులమనియు ప్రకటించుచున్నాను.
క్రీస్తు యేసును గూర్చి ఆయన ప్రభువనియు మమ్మును గూర్చి యేసు నిమిత్తము మేము మీ పరిచారకులమనియు ప్రకటించుచున్నాము.
మమ్మును గూర్చి మేము ప్రకటించుకొనుట లేదు. అంటే ఎవరిని గురించి ప్రకటించాలి? నీ సాక్ష్యములో, నీ సందేశంలో నీవు ఒక స్తుతికుడిగా ఏర్పాటు చేసావు, అందులో ఎవరికి స్తుతులు చెల్లించాలి? దేవునికి స్తుతులు చెల్లించాలి. ఇక్కడ అంటున్నాడు మమ్మును గూర్చి ప్రకటించుకొనుట లేదు. సెల్ఫ్ డబ్బాలొద్దు, సెల్ఫ్ డబ్బాలొద్దు. సేవలో దేవుని మహింపరచాలి, దేవుడే కనపడాలి. సమస్తము దేవుని ద్వారా దేవుని బట్టి కలిగింది. సేవ జరుగుతుందా? సేవలో మనిషి హైలైట్ కాకూడదు, సేవలో దేవుడే హైలైట్ కావాలి. దేవుని వాక్యం, దేవుని స్తుతులు, దేవునికి రావాల్సిన మహిమ దేవుడే పొందుకోవాలి. ఏ మనిషికి దక్కడానికి వీల్లేదు. గనుక మేము మమ్మును గురించి ప్రకటించుకొనుట లేదు. మినిస్ట్రీలో కనపడాల్సింది, సేవలో కనపడాల్సింది వ్యక్తులు కాదు. వ్యక్తులు కనపడ్డారా డౌన్ ట్రెండ్, పడిపోతాం. యేసు నిమిత్తం మేము మీ పరిచారకులం. పైన ఏమంటున్నాడు? ప్రకటిస్తున్నాం, మేము బోధకులం అనొచ్చు, కానీ అంటున్నాడు next line, we are servants. దేవుడు మాకు అవకాశం ఇచ్చాడు, సేవ చేసాం అంతే. దేవుడు అవకాశం లేదా మేము సేవ చేయలేం. సేవలో కనపడాల్సింది దేవుడు, స్తుతుల్లో కనపడాల్సింది దేవుడు, జీవితంలో ఏది చేసినా హెచ్చించబడాల్సింది, కొనియాడబడాల్సింది, మయంపరచబడాల్సింది దేవుడు. నువ్వు సేవ జరిగిస్తున్నా, పాటలు పాడుతున్నావా, ఒక సాక్ష్యం చెప్తున్నావా, ఒక చోటికి పరిచర్యకి వెళ్ళావా, ఎవరు కనపడాలి? We should not be highlighted. మనము హెచ్చవలసినటువంటిది ఉండనే ఉండకూడదు, మనం ఎప్పుడు తగ్గవలసిందే. అందుకే స్టాండర్డ్ ప్రిన్సిపల్ ఒకటి ఉండాలి. One of my favourite words in Bible, బైబిల్లో నా ఇష్టమైన వాక్య భాగాన్ని మీకు ఇప్పుడు చూపిస్తాను. 115వ కీర్తన మొదటి వచనం. 115వ కీర్తన మొదటి వచనం.
మాకు కాదు యెహోవా, మాకు కాదు, మాకు కాదు, నీ కృపాసత్యములను బట్టి
మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యములను బట్టి నీ నామమునకే మహిమ కలుగునుగాక.
నీ నామమునకే మహిమ కలుగునుగాక.
ఆమేన్. ఎల్లప్పుడూ ఇదే మన మోటో, మాకు కాదు యెహోవా, మాకు కానే కాదు. ఎట్టి పరిస్థితుల్లో ఏ విషయంలో కూడా క్రెడిట్ నాకు కానీ మీకు కానీ రావడానికి వీల్లేదు. సమస్త మహిమ ఘనత దేవునికే కలగాలి. ఇదే క్రైస్తవ జీవితంలో ఉండాల్సిన లక్షణం. మాకు కాదు, వాక్యం చెప్తున్నానా, నాకు కాదు. సేవలో మీరు ఏదైనా ఇన్వాల్వ్ అవుతున్నారా, మీకు కాదు. మాకు కాదు యెహోవా, మాకు కాదు, సమస్త మహిమ ఘనత మీకే కలుగునుగాక. దేవుడు కోరుతున్నటువంటిది ఏంటిదంటే, దేవుని మహిమను మనం దొంగిలించకూడదు.
దేవుని మహిమను దొంగిలించకూడదు. దొంగిలించి నష్టపోయిన వారు భూలోకంలో చాలామందిని మనం చూసాం. ఆ గుంపులో నువ్వు నేను ఉండకూడదు. మనదొకటే ఒకటి, మాకు కాదు యెహోవా, మాకు కాదు. ఆశీర్వాదాలు, దీవెనలు, కాపుదల, హెచ్చింపు, ఒక ప్రాపర్టీ, లేకపోతే ఫైనాన్షియల్ అబండెన్స్, ఆర్థికంగా సమృద్ధిగా ఉన్న ఒక వయసు వరకు మనం జీవించగలుగుతున్నామా? మన కుటుంబాలు మనం చూసుకోగలుగుతున్నామా? ఒక తరం తర్వాత ఇంకొక తరాన్ని చూడగలుగుతున్నామా? In everything let us ascribe all glory and honour to the Lord. దేవునికే మహిమ చెల్లాలి, అంతేగాని దొంగతనం చేయకూడదు. దేవుని మహిమను దొంగిలించే ఆ పాడు పని మనకు దూరమగునుగాక. ఒక్కటే ఒకటి, మాకు కాదు యెహోవా, మాకు కానే కాదు, సమస్త మహిమ ఘనత మీకే కలుగునుగాక. ప్రార్థన చేద్దాం. స్తోత్రము తండ్రి, ఈరోజు మీరు మాతో మాట్లాడిన నీ మాటను బట్టి వందనాలు. నీకు రావలసిన మహిమను నీకే చెందాలి అనే నీ యొక్క మాటను బట్టి నీకు వందనాలు.
అవును తండ్రి, మీకు స్తోత్రం.
ఎక్కడైనా, ఎప్పుడైనా, ఏ విషయంలోనైనా నీకు రావలసిన మహిమను మేము మా ఖాతాలో వేసుకున్న వారమైతే దయతో మన్నించండి ప్రభా.
ఎస్ లార్డ్, మన్నించండి నైనా, మీకు స్తోత్రం.
మేము ఏమి చేసినా మీకు మహిమ కలగాలి.
అవును తండ్రి, మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
అవును తండ్రి, ఎన్ని మార్లు నిన్ను ఘనపరచలేదు, మా జీవితాల్లో ఎన్ని మార్లు నిన్ను హెచ్చించలేదు, తన్ని మర్చిపోయాం ప్రభా.
Yes lord,
జీతాలు పడుతున్నా, పనులు మేము చేస్తున్నా, ఆశీర్వాదాలు మాకు కలుగుతున్నా, మేము ఏదో ఒకటి రెండు సార్లు thanks చెప్పి వదిలేసాం ప్రభా.
దేవా మీకు స్తోత్రం, స్తోత్రం,
కానీ నువ్వు మమ్మల్ని మర్చిపోలేదు నాయన.
ఎస్ లార్డ్. అవును తండ్రి, మీకు
మా ఎడల నూతనమైన కృపను, వాత్సల్యతను ప్రతిరోజు చూపుతున్న దేవా నీకు వందనాలు.
ఎస్ లార్డ్.
మాకు కాదు దేవా, మాకు కానే కాదు, మాకు కానే కాదు, మాకు కానే కాదు.
తండ్రి, స్తోత్రం. Yes lord.
సమస్త మహిమ ఘనత మీకే కలుగునుగాక, మీకే కలుగునుగాక, మీ నామానికే కలుగునుగాక, మీ వాక్యానికే కలుగునుగాక, మీ రక్తమునికే కలుగునుగాక.
ఆమేన్, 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 ఆమేన్.
తండ్రి మీకే మహిమ కలుగునుగాక. తండ్రి ప్రతి విషయంలో వ్యక్తిగతంగాను, ఆరోగ్యపరంగాను, ఆర్థికంగాను, ఆత్మీయ పరంగాను, ఏ విషయంలో అయినా సమస్త మహిమ మీకే కలుగునుగాక.
Yes Lord. Amen.
మాకు చెందనే చెందడానికి వీల్లేదు నాయన, మీకే కలుగునుగాక, మీకే కలుగునుగాక, మీకే కలుగునుగాక.
Yes Lord. Amen, amen, amen.
నీ మహిమను ఎవరైనా దొంగిలించేవారుగా ఇక్కడ మేము కనబడి ఉంటే మన్నించండి. మీ సిలవ రక్తం మమ్మల్ని కడుగునుగాక, మీ సిలవ రక్తం మమ్మల్ని కడుగునుగాక.
మన్నించండి. ఆమేన్, ఆమేన్.
దర్శించి దీవించుమని. మా పనులను ఆశీర్వదించావు, మా కుటుంబాలను దీవించావు, ఆరోగ్యం ఇచ్చావు, ఆత్మీయంగాను, ఆరోగ్యపరంగాను, ఆర్థికంగాను అన్ని రకాలుగా మమ్మల్ని దీవిస్తూ కాపాడుతున్న మీకే హృదయపూర్వకమైన స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మీకే, మీకే త్రియేక దేవ మీకే మహిమ కలుగునుగాక.
ఎస్ తండ్రి, స్తోత్రమయ్యా, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ యొక్క ప్రార్థన, ఈ స్తుతి యేసు నామమందు సమర్పించి పొంది ఉంటున్నాము తండ్రి.
స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, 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 ఆమేన్.
Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.